మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news.
ప్రభుత్వ అనుమతి లేని BG3 నకిలీ పత్తి విత్తనాలు నియంత్రణకు పోలీస్, వ్యవసాయ శాఖ అధికారులతో ఏర్పాటు చేసిన టాస్క్ ఫోర్స్ టీంలు విస్తృతంగా తనిఖీలు నిర్వహించాలని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి ఆదేశించారు. శుక్రవారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఎస్పీడి జానకితో కలిసి నకిలీ విత్తనాల నియంత్రణపై వ్యవసాయ అధికారులు, పోలీసు అధికారులతో ఏర్పాటు చేసిన టాస్క్ ఫోర్స్ టీంల వ్యవసాయ సమావేశంలో కలెక్టర్ వర్షాకాలం ముందస్తు వ్యవసాయ ప్రణాళిక, నకిలీ పత్తి విత్తనాల నియంత్రణపై సమీక్షించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జూన్ నెల కంటే ముందే వర్షాలు పడుతున్నందున వ్యవసాయ పనులు మొదలు కానున్నట్లు తెలిపారు. జిల్లాలో వరి తర్వాత ఎక్కువగా పత్తి సాగు చేయనున్నట్లు తెలిపారు. జిల్లాలో సుమారుగా 75,000 ఎకరాల్లో రైతులు పత్తి సాగు చేస్తారని వ్యవసాయ శాఖ అధికారులు అంచనా వేసినట్లు తెలిపారు. జిల్లాలో ప్రభుత్వ అనుమతి లేని BG3 నకిలీ పత్తి విత్తనాల నియంత్రణకు పోలీస్, వ్యవసాయ అధికారులతో ఏర్పాటు చేసిన టాస్క్ ఫోర్స్ టీంలు కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ప్రభుత్వ అనుమతి లేని BG3 పత్తి విత్తనాలు నిల్వ చేయడం, అమ్మడం, విత్తడం చట్టరీత్యా నేరం అన్నారు. అటువంటి వారిపై 10 సంవత్సరాల వరకు జైలు శిక్ష, PD act నమోదుతో పాటు క్రిమినల్ కేసులు నమోదు చేసి చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకుంటామని కలెక్టర్ హెచ్చరించారు. నకిలీ BG3 పత్తి విత్తనాల వలన భూసారం దెబ్బతినడమే కాక వాతావరణం కలుషితం అవుతుందని తెలిపారు. ప్రభుత్వం అందుకే వాటిపై నిషేధం విధించినట్లు తెలిపారు. నకిలీ పత్తి విత్తనాలచే తయారు చేసిన దుస్తులు ధరిస్తే స్కిన్ క్యాన్సర్ వస్తుందని అన్నారు. నేటి నుంచి మే 24 నుండి 28 వరకు 16 టాస్క్ ఫోర్స్ టీములు జిల్లాలో 259 డీలర్ అవుట్లెట్లను తనిఖీ చేయాలని ఆదేశించారు. ఈ తనిఖీల్లో గడువు తేదీ దాటినా విత్తనాలు అమ్మినా, నిల్వ ఉంచినా, అనుమతి లేని నకిలీ విత్తనాలు విక్రయించినా చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. జిల్లాలో ఇప్పటికే 1,19,000 పత్తి విత్తనాలు సరఫరా చేసినట్లు వెల్లడించారు. నాణ్యమైన ప్రభుత్వ అనుమతి గల BG2 పత్తి విత్తనాలు మాత్రమే రైతులు లైసెన్స్డ్ అవుట్లెట్ డీలర్ల నుండి కొనుగోలు చేయాలని విజ్ఞప్తి చేశారు. వ్యవసాయ అధికారులు అందుబాటులో ఉండాలని, ఎటువంటి సమాచారం ఉన్నా ముందుగా తెలిపితే పోలీస్ శాఖ నుంచి తగిన ఫోర్సు పంపిస్తామని అన్నారు. గత సంవత్సరం జడ్చర్ల మండలం గోపులాపూర్లో 151 కిలోలు, 51 కిలోలు నకిలీ పత్తి విత్తనాలు పట్టుకుని 2 కేసులు నమోదు చేసినట్లు తెలిపారు. శుక్రవారం కూడా గోపులాపూర్లో 1,50,000 రూపాయల విలువ కలిగిన 30 కిలోల నకిలీ పత్తి విత్తనాలు మధుసూదన్ రెడ్డి వద్ద స్వాధీనం చేసుకుని చట్ట ప్రకారం కేసు నమోదు చేసినట్లు వెల్లడించారు. 5 చెక్పోస్టులను ఏర్పాటు చేసినట్లు, డీలర్ అవుట్లెట్లను తనిఖీ చేస్తామని తెలిపారు. ఈ సమావేశంలో రెవెన్యూ అదనపు కలెక్టర్ మోహన్ రావు, అదనపు SP Ramulu, DSP Venkateswarlu, DCRBDSP Ramanareddy, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి వెంకటేష్, సిఐలు, ఎస్ఐలు, వ్యవసాయ అధికారులు పాల్గొన్నారు.
నుంచి ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తున్నాము. ఇప్పుడు ఏవైతే మాకు 18th మనకు స్టాఫ్ వెరిఫికేషన్ లైసెన్స్ వాలిడిటీ ఇవన్నీ చెప్పారో, ఆల్రెడీ బక్రీద్ కోసము మనము 5 చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ నుంచి కూడా ఏవైనా వెహికల్స్లో సీడ్స్ ట్రాన్స్పోర్టేషన్ ఉంటే డౌట్ వచ్చి వెరిఫై చేస్తారు. కొంచెం ఏఓస్ అందుబాటులో ఉంటే గబుక్కున వచ్చి చెక్ చేయడానికి.
అడిషనల్ కలెక్టర్ గారు, డిఐఓ గారు, then all the officers of DSP గారు, all the officers of agriculture and police departments. The onset of monsoon కూడా అవుతుంది. అంటే మనకి జూన్లో యూజువల్లీ రావాల్సింది, ఇప్పుడు ఈ పడుతున్న వర్షాలన్నీ కూడా they are the starting of monsoon. తర్వాత అగ్రికల్చర్ ఆపరేషన్స్ కూడా కొంత ఇంటెన్సివ్గా స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. మన జిల్లాలో ముఖ్యంగా పాడి తర్వాత ఇప్పుడు కాటన్ చాలా ఎక్కువ ఏరియాలో మనకి సోయింగ్ అనేది అవుతుంది. సో ఈ సంవత్సరం కాటన్ దాదాపు ఒక 75,000 ఏకర్స్లో వేస్తారని అనుకుంటున్నాము. దాదాపు 25,000 ఫార్మర్స్ కాటన్ సోయింగ్కి వెళ్తారు అని చెప్పి. అయితే నిన్న మాకు చీఫ్ సెక్రటరీ గారు కూడా టెలికాన్ఫరెన్స్ పెట్టి చాలా డీటెయిల్గా దీని మీద రివ్యూ చేయడం జరిగింది. అంటే ఆన్గోయింగ్ పాడీ ప్రొక్యూర్మెంట్తో పాటుగా ఇప్పుడు ఈ ప్రిపేర్డ్నెస్, మాన్సూన్ ప్రిపేర్డ్నెస్ ఒకటి, తర్వాత ముఖ్యంగా ఈ కాటన్లో మనకి స్పూరియస్ సీడ్స్ అనేది చాలా ఎక్కువ రిపోర్ట్ అవుతూ ఉంటుంది. ఆ ప్రాబ్లం ఎక్కువ ఉంది కాబట్టి దాన్ని ఎఫెక్టివ్గా కంట్రోల్ చేయడం మీద డిస్కస్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకి డిస్ట్రిక్ట్ టాస్క్ ఫోర్స్ కూడా ఇమీడియట్గా మీటింగ్ పెట్టమని జరిగింది, చెప్పడం జరిగింది. అయితే మేము ఆల్రెడీ ఈరోజు మీటింగ్ షెడ్యూల్ చేసుకుని ఉన్నాము. లాస్ట్ ఇయర్ కూడా పెద్దగా అంటే ఒక రెండు, ఎస్పీ గారు చెప్పినట్టు ఒక రెండు కేసుల్లో 171 కేజెస్ ఒకసారి, 50 కేజెస్ ఒకసారి పట్టుకోవడం జరిగింది, 30 కేజెస్ పట్టుకోవడం జరిగింది. అయితే మన జిల్లాలో ఎక్కడ కూడా ఈ స్పూరియస్ సీడ్ అనేది రావడం కానీ రైడ్స్ కానీ 8th నుంచి మోస్ట్లీ ఈ పర్చేసెస్ అన్ని.